రైతులకంతా నమస్తే అన్న. ఈరోజు డేట్ అయితే కనుక పది ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు మనం యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత నాకు తెలిసినంత వరకు ఓ పది మార్కెట్లు, పదకొండు మార్కెట్లు టమాటా రేట్లు అనేది తెలుసు మనకు. దాని ఇన్ఫర్మేషన్ మటుకు ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. అన్ని మార్కెట్లు పది మార్కెట్లు, పదకొండు మార్కెట్ల దాకా మనకు తెలుసు కాబట్టి వీడియో చేయడం జరుగుతుంది. అన్ని మార్కెట్లు యాక్షన్ అయిపోయిన తర్వాత సమయం వచ్చేసి పన్నెండు గంటల సమయం అవుతుంది మధ్యాహ్నము. ఈ వీడియో చేస్తున్న ప్రజెంట్ వచ్చేసి వ్యూస్ అయితే వన్ కే టూ కే వస్తాయి, రెండు వేలు మూడు వేలు వస్తాయి, కానీ లైక్స్ అయితే రావడం లేదన్న. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసుకోండి. ఇప్పుడే ఇలాంటి వీడియోస్ కోసం డైలీ నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఓకే, thank you. ఇంకా ముందుగా ఇన్ఫర్మేషన్ చూసుకుందాం. మొట్టమొదటిగా మదనపల్లి టమాటా మార్కెట్లో పెద్ద పెద్ద బాక్సు ముప్పై కిలోల బాక్సు టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్. మదనపల్లి టమాటా మార్కెట్లో ఏడు వందల ముప్పై రూపాయలు. సెకండ్ వచ్చేసి కలకడ. కలకడలో చిన్న బాక్స్ వచ్చేసి పదహైదు కిలోల బాక్సు టాప్ వచ్చేసి ఒక లాట్ ఏమో ఐదు వందల రూపాయలు టాప్ రేట్ వేసాను. ఇంక యావరేజ్ చూస్తే నాలుగు యాభై దాకా, నాలుగు ముప్పై దాకా యావరేజ్, అంతే, ఎక్కువ ఏం లేదు. ఒక లాట్ మటుకు ఐదు వందల రూపాయలు వేశారు. ఇది మనకి కలకడ సమాచారము. మనకు తెలిసిన సమాచారం చెప్తున్న. చిన్న బాక్స్ వచ్చి ఐదు వందల రూపాయలు వేసారు, అదే టాప్ అనేది అనుకున్నారు. కానీ యావరేజ్ నాలుగు ఇరవై, నాలుగు ముప్పై రూపాయల దాకా అనేది యావరేజ్ పడిందన్న. ఇంకా బాగేపల్లి నాకు ఈరోజు అప్డేట్ వచ్చింది, వీడియోగానే వచ్చింది కానీ ఉన్ని టాప్ రేట్ వచ్చేసి బాగేపల్లి చిన్న బాక్స్ నాలుగు వందల రూపాయలు. నా డైలీ అయితే మూడు యాభై మూడు డెబ్బై దాకా వెళ్తాను బాగేపల్లి. ఈరోజు వచ్చేసి నాలుగు వందల రూపాయల దాకా అనేది బాగేపల్లి టాప్. బాగేపల్లి సమాచారం తెలుసుకున్నట్టయితే కనుక టాప్ వచ్చేసి మూడు యాభై నుంచి నాలుగు వందల రూపాయలు టాప్. ఇంకా కలికిరిన కలికిరి పదహైదు కిలోల బాక్సు మూడు వందల ఇరవై రూపాయలు టాప్. కలికిరి మార్కెట్లో మూడు వందల ఇరవై రూపాయలు కలికిరి సమాచారం ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసి కోలారు. కోలార్ అయితే టాప్ వచ్చేసి నాలుగు వందలే అనుకున్నా, నాలుగు ఇరవై కనుక పెట్టారు టాప్ మెసేజ్ మనకు. ఒక రెండు మూడు లాట్లు మటుకే వేస్తారు కదా, యావరేజ్ వచ్చి నాలుగు వందల ఇరవై టాప్ వేశారు. నాలుగు వందల రూపాయలు పెట్టుకుందాం, టాప్ వచ్చి నాలుగు వందల రూపాయలు. ఇది మనకు తెలిసిన సమాచారం. వడ్డిపల్లి సేమ్ అదే అనుకో, వడ్డిపల్లి కానీ నాలుగు ఇరవై పెట్టారు, రెండు మూడు లాట్లు వేస్తారు అంతే కదా. మనకి కరెక్ట్గా పడతానే రేట్లు ఏమంటే నాలుగు వందలు, మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయల లోపల టాప్ రేట్లు. ఇది నాకు వడ్డిపల్లి కోలార్ సమాచారము. ఇంకొచ్చేసి పలమనేరు. పలమనేరు టాప్ వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు, ఇది కరెక్ట్ రేటే. పలమనేరు వచ్చి మూడు ఎనభై. మైసూరు మైసూరు మనకి చెప్పిన సమాచారం చూసుకున్నట్లయితే కనుక నాలుగు వందల తొంభై ఒకరు అంటారు, ఐదు వందల పది అంటారు. మనం ప్రజెంట్ నాలుగు తొంభై వేసుకుందాం. మనకు తెలిసిన సమాచారం అయితే ఇది మైసూరు గురించి. ఇంక అనంతపురం మాట చెప్పుకుంటే తెల్లారి వీడియో చేసేసానా, అసలు స్టాకే వచ్చింది అనంతపురం మార్కెట్లో. అది సిఆర్పి మండికి నూట తొమ్మిది బాక్సులు, పెద్ద బాక్సులు నిజామాబాద్ లింక్ అనేది వచ్చినాయి. మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. అవి వేసింటే ఒక మూడు వందల యాభై ఆ మధ్య వేసింటారు. ఇది మనకు తెలిసిన సమాచారం. ఓకే, thank you అన్న. అన్ని మార్కెట్లు విషయాలు చెప్పేశాను. నాకు తెలిసిన మార్కెట్లు అయితే ఈ మార్కెట్లే.
ఇంకా దీన్ని మించిన మార్కెట్ నాకు తెలియవు. మీరు కామెంట్ చేసే చెప్పేకేయలేదు. ఓకే, thank you. Video నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. అలాగే నా టార్గెట్ వెయ్యి లైక్లు అని కంప్లీట్ చేయండి. Okay, thank you.